శిలావిగ్రహం.
వంగదేశాన్ని పాలించిన ధర్మవీరుడు ప్రజల మెప్పుకోరి పరిపాలన విషయంలో చాలా శ్రద్ధ తీసుకునేవాడు. ఆయన ప్రతి గ్రామాధికారికి రాజప్రతినిధి హోదా ఇచ్చి ఏటా గ్రామాధికారులను రాజధానికి పిలిపించి వారి నివేదికలు వినేవాడు. గ్రామాధికారులు ఆ నివేదికలలో రాజును తెగ పొగిడి తమ గ్రామానికి ఉండే అవసరాలు ఏమిటో వివరించి గ్రామానికి కావలసిన సదుపాయాలన్నీ రాజు ద్వారా చేయించుకునేవారు. కొంతకాలమయ్యాక ధర్మవీరుడికి తన మీద ప్రజలకు గల అభిమానాన్ని స్వయంగా తెలుసుకోవాలని అనిపించింది. ఆయన ప్రతి గ్రామంలోనూ తన శిలా విగ్రహాన్ని నెలకొల్పి ఆ విగ్రహాలను ప్రజలు ఎలా చూసుకుంటున్నారో చారుల ద్వారా తెలుసుకోసాగాడు. రాజు ఎంత కీర్తికాంక్ష గలవాడైనా అందువల్ల ప్రజలకు మేలే కలుగుతూ వచ్చింది. అందుచేత ప్రతి గ్రామంలోనూ ప్రజలు రాజుగారి విగ్రహం చుట్టూ అలవ ఏర్పాటు చేసి అందులో రకరకాల పూల మొక్కలు పెంచి విగ్రహం మెడలో రోజు పూలమాలలు వేసి దండాలు పెట్టుకుంటూ వచ్చారు. ఈ సంగతి అనేక మంది చారుల ద్వారా అనేక మార్లు విని రాజు దేశంలోని ప్రజలకు తన పట్ల గల అభిమానానికి తన్మయుడయ్యాడు. వంగదేశంలో అన్ని గ్రామాలు హాయిగానే ఉన్నాయి. కాని విక్రమపురి అనే గ్రామం ఒక అసౌకర్యంతో బాధపడసాగింది. ఆ గ్రామాన్ని పీడించినది నీళ్ల సమస్య. దీని గురించి గ్రామాధికారి వీరదాసు రాజుకు తన నివేదికలో తెలిపాడు. రాజు విక్రమపురి వాసుల కోసం నదీ జలాన్ని బళ్ల మీద అందజేసే ఏర్పాటు చేశాడు. అయితే ఈ ఏర్పాటు వల్ల గ్రామస్తులందరికీ నీరు సమంగా అందటం జరగలేదు. గ్రామంలో పెద్ద కుటుంబాలకు నీరు సరిపడా అందిన అనంతరం మిగిలిన కుటుంబాలకు ఒక్కొక్క బిందెడు మాత్రమే మిగులుతూ వచ్చింది. మరుసటి ఏడు వీరదాసు రాజును చూసి నివేదిక సమర్పించినప్పుడు, మహారాజా, మీరు బళ్ల మీద నదీ జలాన్ని మా గ్రామానికి పంపటానికి ఎంతో ప్రయాసపడుతున్నారు గాని మా సమస్య అందువల్ల తీరేలా లేదు. తమరు మా గ్రామానికి జలవేధులను పంపి నీరు పడే స్థలాలు ఎక్కడ ఉన్నాయో నిర్ణయించి ఆ ప్రదేశాన బావులు తవ్వించినట్టయితే మా నీటి కొరత తీరిపోగలదు అన్నాడు. వీరదాసు కోరినట్టే రాజు పది మంది భూగర్భ జలవేధకులను విక్రమపురికి పంపాడు. వారు ఊరంతా తిరిగి ఎక్కడా నీరు పడే అవకాశం లేదని తెలుసుకున్నారు. అయితే మరికొంత పరిశోధించిన మీదట వాళ్ల దృష్టి ఊరి మధ్య ఉన్న రాజుగారి శిలా విగ్రహం కింద నేల మీద పడింది. జలవేధకులు వీరదాసుతో, ఈ ప్రాంతాలు ఇంకెక్కడా నీరు పడే అవకాశం కనిపించటం లేదు, కాని రాజుగారి శిలా విగ్రహం ఉన్న చోట తవ్వితే నీరు పడుతుంది అన్నారు. వీరదాసు రాజు వద్దకు వెళ్లి జలవేధుల సూచనను విన్నవించి, విగ్రహం ఉన్న చోట బావి తవ్వటానికి అనుమతి వేడుకున్నాడు. ధర్మవీరుడు ఆ మాట విని మండిపడి, ఈ మాట చెప్పడానికి నీకెంత ధైర్యం అని వీరదాసును పదవి నుంచి తొలగించి జలవేధులను పది మందిని కారాగారంలో పెట్టించాడు. తర్వాత ధర్మవీరుడు ఒక ఉద్యోగి ద్వారా విక్రమపురికి లోగడ కన్నా రెట్టింపు నీరు బళ్ల మీద పంపవలసిందిగా ఆజ్ఞలు జారీ చేశాడు. కొంతకాలం గడిచాక రాజు తన పట్ల విక్రమపురి ప్రజలు ఎలాంటి అభిప్రాయంతో ఉన్నారో తెలుసుకునేందుకు మారువేషంలో వెళ్ళాడు. శిలా విగ్రహం మట్టి కొట్టుకుని ఉన్నది. దాని చుట్టూ ఉన్న ఆవరణ నిండా పిచ్చి మొక్కలు మొలిచి ఉన్నాయి. గ్రామస్తులు తన విగ్రహాన్ని అశ్రద్ధ చేస్తున్నారు. వారికి తన మీద భక్తి పూర్తిగా పోయింది. వారికి తనకన్నా కూడా నీరు ముఖ్యం. ఈ మాట వీరదాసుకు బాగా తెలుసు. ధర్మవీరుడికి జ్ఞానోదయం అయ్యింది. ఈసారి ఆయన జలవేధులను కారాగార విముక్తులను చేసి విక్రమపురికి పంపి తన విగ్రహం ఉన్న చోట పెద్ద బావి తవ్వించాడు. వీరదాసును తిరిగి గ్రామాధికారిగా నియమించాడు. రాజు తిరిగి మారువేషంలో ఆ గ్రామాన్ని చూడవచ్చేసరికి బావి సమీపంలోనే చక్కని పూల తోట మధ్య తన విగ్రహం పాలరాతిది కనిపించింది. విక్రమపురి గ్రామస్తులే చందాలు వేసుకుని దాన్ని తయారు చేయించి ప్రతిష్ఠించుకున్నారు. కథ సమాప్తం. కేరళ జానపద కథ తెలివిగల వదినే. శివన్ ఉన్నత కుటుంబంలో పుట్టాడు. అన్నయ్య శంకరన్ పుట్టిన పదేళ్ల తర్వాత అతడు తల్లిదండ్రులకు రెండవ బిడ్డగా కలిగాడు. శివన్ పసివాడుగా ఉన్నప్పుడే అతడి తల్లి తీరని వ్యాధికి గురయ్యింది. పడకపై నుంచి లేవలేని స్థితికి చేరుకున్నది. ఆమె ఒకనాడు భర్తను పిల్లలను దగ్గరికి పిలిచి పెద్ద కొడుకుతో, నాయనా శంకరన్, నువ్వు నీ తమ్ముణ్ణి తండ్రిలాగా చూసుకోవాలి, ఇదే నా చివరి కోరిక అని చెప్పి శివన్ చేతిని శంకరన్ చేతిలో పెట్టి కన్ను మూసింది. శంకరన్ యుక్త వయస్కుడయ్యాక అతని తండ్రి మంచి సంప్రదాయ కుటుంబానికి చెందిన పార్వతి అనే యువతితో అతని పెళ్లి జరిపించాడు. ఆమె భర్తకు అనురాగవతి అయిన భార్యగా, మామగారికి బాధ్యత గల కూతురిలా, పసివాడైన శివన్కు వాత్సల్యం గల తల్లిగా మసులుకుంటూ ఆ చిరకాలంలోనే అందరి ఆదరాభిమానాలకు పాత్రమయ్యింది. పార్వతి పసివాడి పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపరిచేది. రోజు అతడి అవసరాలు చూసుకుంటూ బడికి పంపేది. బడి నుంచి రాగానే అతనికి కావలసిన పలహారాలు చేసి పెట్టేది. భర్త గాని మామగారు గాని శివన్ గురించి ఏమాత్రం విచారం చెందకుండా జాగ్రత్త పడేది. శివన్ అందమైన యువకుడుగా పెరిగి పెద్దవాడయ్యాడు. చదువు పూర్తయ్యాక శివన్ను ఉద్యోగానికి పంపడానికి ఆమె ఇష్టపడలేదు. మామగారు ఏవో పనుల మీద రాజుగారిని అధికారులను కలుసుకోవడానికి తరచూ రాజధానికి వెళుతూ ఉంటాడు. భర్త ఆస్తిపాస్తులను చూసుకుంటూ అద్దెలు వసూలు చేయడంలో తలమునకలుగా ఉంటాడు. అందువల్ల శివన్కు పెళ్లి చేస్తే ఇంట్లో తన పనిపాటులు పంచుకోవడానికి ఒక ఆడతోడు లభిస్తుందని ఆశించింది పార్వతి.
ఒకనాడు ఆమె శివంతో ఆ విషయం ప్రస్తావించినప్పుడు తను గౌరీ అనే అమ్మాయిని గుడిలో చూసి ఇష్టపడ్డానని అతను చెప్పాడు. పార్వతి కూడా గౌరిని అంతకు ముందే చూసింది. చాలా అందమైన పిల్ల, సంప్రదాయబద్ధమైన ధనిక కుటుంబానికి చెందినది. అందువల్ల శివన్కు ఈడు జోడుగా ఉంటుందని సంతోషించింది. వెంటనే గౌరిని చూసి తన మనసులోని మాటను చెప్పమని శివన్కు సలహా ఇచ్చింది. మరునాడే శివన్ గౌరి ఇంటికి వెళ్ళాడు. గౌరిని చూసి ఆమెను పెళ్లాడాలన్న తన కోరికను తెలియజేశాడు. ఆ మాట విని ఆమె ఆశ్చర్యపడలేదు. అతన్ని అంతకు ముందే చూసి ఉండటం వల్ల, అతడు ఉన్నత కుటుంబానికి చెందిన విద్యావంతుడని తెలియడం వల్ల అతన్ని పెళ్లాడటానికి గౌరికి సంతోషంగా ఉంది. అయినా అతని ప్రతిపాదనను వెంటనే అంగీకరించకుండా కొంత బెట్టు చేయాలని అనుకున్నది. నీకొక పరీక్ష పెడతాను, అందుకు నీకు అభ్యంతరం లేదు కదా అని అడిగింది గౌరి. లేదు అన్నాడు శివన్. ఆమె ఇంట్లోకి వెళ్లి ఒక పాత్రను తీసుకువచ్చి, ఇందులో ఆవాలు నువ్వులు కలిసి ఉన్నాయి, వాటిని వేరు చేసి
రేపు ఉదయం ఆవాలు మాత్రం తీసుకురా అన్నది.
శివన్ ఆ పాత్రను తీసుకుని ఏమిటి అల్ప పరీక్ష అనుకుంటూ ఇంటికేసి బయలుదేరాడు. ఇంటి గుమ్మంలోనే అతన్ని చూసిన పార్వతి, ఏమైంది శివన్, గౌరిని చూశావా, ఏమిటా పాత్ర అని అడిగింది. శివన్ గౌరిని చూసిన విషయం చెప్పి, ఆమె నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతోంది ఒప్పోల్, అయినా నాకొక పరీక్ష పెడతానంటూ ఈ పాత్ర ఇచ్చింది. ఇందులో ఆవాలు నువ్వులు ఉన్నాయి.
వీటిని తెల్లవారేసరికల్లా వేరుచేసి ఆవాలు తీసుకురమ్మన్నది.
రాత్రంతా మేలుకుంటే తప్ప అది అంత సులభంగా కనిపించటం లేదు అన్నాడు. గౌరి చాలా తెలివైన అమ్మాయి అని పార్వతి వెంటనే గ్రహించింది. ఆమె నవ్వుతూ, నువ్వేం విచారపడకు, అది తెల్లవారేసరికి సిద్ధంగా ఉంటుంది అంటూ పాత్రను తీసుకుని పెరట్లోకి వెళ్ళింది. ఒక నౌకర్ను పిలిచి చెట్టు నుంచి ఒక చీమల గూడును తెమ్మని చెప్పింది. కొన్ని రకాల చీమలు ఆకులతో కొమ్మల మధ్య గూళ్లు కట్టి వాటిలో నివసిస్తాయి. నౌకరు గూటిని తీసుకురాగానే పార్వతి చీమలను పాత్రలో వదిలి పాత్రను అక్కడే పెట్టి వచ్చింది. మరునాడు తెల్లవారేసరికి చీమలు నువ్వులన్నీ తినేశాయి. ఆవాలు మాత్రం మిగిలి ఉన్నాయి. చీమలు వాటిని తినవు. పార్వతి శివన్ను పిలిచి పాత్రను చేతికిచ్చింది. తన వదినే గౌరికన్నా చాలా తెలివైనదని శివన్ గ్రహించాడు. అతడు వేగంగా వెళ్లి ఆ పాత్రను గౌరికి ఇచ్చాడు. ఆమె చిన్నగా నవ్వి ఇంట్లోకి వెళ్లి మరో ఖాళీ పాత్రను తెచ్చి శివన్కిస్తూ, దీని నిండా మంచు నింపుకుని తెల్లవారేసరికి రాగలవా అన్నది. శివన్ దాన్ని అందుకుని నిరుత్సాహంతో వెనుతిరిగాడు.
ఆవాలు నువ్వులు వేరు చేయడం సులభం. తెల్లవారేసరికి ఈ పాత్రనెలా మంచుతో నింపటం? బహుశా వదిన దీనికి ఏదైనా మార్గం చూపగలదు అనుకుంటూ నడవసాగాడు. మరో పాత్రతో శివన్ నిరుత్సాహంగా నడిచి రావటం చూసి పార్వతి తెల్లబోయింది. మళ్లీ పరీక్ష అని అడిగింది. అవును అంటూ శివన్ జరిగినదంతా వివరించాడు. పర్వాలేదు, విచారించకు అనియా అంటే తమ్ముడు, దానికి ఏదో ఒక ఉపాయం కనుగొందాం అన్నది పార్వతి. ఆమె స్థానికులైన రజకులను పిలిపించి, మీరు నాకొక సాయం చేయాలి. మీ దగ్గరున్న బట్టలన్నిటినీ రాత్రి తెల్లవార్లు మంచులో ఆరబెట్టండి. తెల్లవారుజామున బట్టలలో చేరిన మంచును బానలోకి పిండి తీసుకురండి అన్నది. సరేనని వాళ్ళు వెళ్లారు. మరునాడు చెప్పినట్టే బానలో మంచునీళ్లు తీసుకువచ్చారు. పార్వతి దాన్ని శివన్ తెచ్చిన పాత్రలో నింపి గౌరికి పంపింది. శివన్ దాన్ని తీసుకుపోయి గౌరికి ఇచ్చి, ఇప్పుడు నీకు సంతోషం అనుకుంటాను అన్నాడు. పాత్రలో స్ఫటికంలా తేటగా ఉన్న నీటిని చూసి గౌరి చిన్నగా నవ్వుతూ, చాలా సంతోషం. అయితే నేను నీకు మరో పరీక్ష పెట్టాలనుకుంటున్నాను. నాకు వంద లేత తమలపాకులు కావాలి. వాటిని తాజాగా కోసుకురావాలి. అయితే అలా ఆకులు తుంచడానికి చేతిని గాని కత్తిని గాని ఉపయోగించకూడదు అన్నది. చేతిని కత్తిని ఉపయోగించకుండా లేత తమలపాకులను కోయడం ఎలాగా? అసాధ్యం అనుకుంటూ విచారంతో ఇల్లు చేరిన శివన్ వాలకం చూసి, ఈ రోజు అలాంటి పరీక్ష పెట్టిందేమిటి అని అడిగింది పార్వతి. శివన్ చెప్పిన విషయం విని ఆమెకు తృప్తి కలిగించటానికి ఏదైనా ఉపాయం ఆలోచిస్తాను. పరీక్షలు ఇంతటితో అయిపోయాయా, ఇంకా ఉన్నాయా అని తెలుసుకోవడానికి నేను రేపు నీతో పాటు అక్కడికి వస్తాను అన్నది ఆమె. పార్వతి తీవ్రంగా ఆలోచించటంతో ఆమెకు ఆలోచన మెరుపులా తోచింది. ఆమె ఒక చిలుకను పెంచుతున్నది. ఆమె ఆ చిలుకను పెరట్లో ఉన్న తమలపాకుల తోటలోకి తీసుకువెళ్లి వదిలిపెట్టింది. చిలుక అటు ఇటు ఎగురుతూ ముక్కుతో తమలపాకులను తుంచసాగింది. పార్వతి ఆకులను సేకరించి వాటి నుంచి వంద లేత తమలపాకులను విడిగా తీసిపెట్టింది. ఆ తరువాత చిలుకను బోనులోకి పంపింది. ఆ మరునాడు పార్వతి శివంతో కలిసి గౌరి ఇంటికి బయలుదేరింది. ఆమెను చూడగానే గౌరి శివన్ను అన్ని పరీక్షలకు గురి చేసినందుకు ఇబ్బందిగా తలదించుకున్నది. చేచి అంటే అక్కయ్య, నన్ను అపార్థం చేసుకోకండి. మీ అనియ నీ పరీక్షల్లో నెగ్గకపోయినా నేను అతన్నే పెళ్లాడి ఉండేదాన్ని. నేను అతని లాంటి వ్యక్తిని వేరెవర్ని చూడలేదు. నన్ను క్షమించండి అన్నది. పార్వతి ఆమెను ఆప్యాయంగా కౌగలించుకుని, నేను మాత్రం అతడు వేరే అమ్మాయిని పెళ్లాడటానికి అనుమతించేదాన్ని అనుకున్నావా అన్నది. గౌరి తల్లిదండ్రులతో మాట్లాడాక శివన్ గౌరి పెళ్లి ఘనంగా జరిగింది. పార్వతి తెలివితేటలను, శివన్ పట్ల ఆమెకున్న శ్రద్ధను భర్త శంకరన్, మామగారు ఎంతగానో మెచ్చుకున్నారు.
కథ సమాప్తం.
బేతాళ కథ దివ్య జ్ఞానం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మనుషులు అజ్ఞానులు కావటమే కాక వాళ్ళు పరిపూర్ణ జ్ఞానాన్ని గౌరవించలేరు. అందుకు నిదర్శనంగా దివ్యజ్ఞానికి జరిగిన అన్యాయం గురించి చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. దివాకరుడనే రాజు కాంచనపురాన్ని పరిపాలిస్తూ ఉండగా ఆ నగరానికి ఒక సాధువు వచ్చి నగరం వెలుపల ఉన్న వనంలో ఒక కుటీరం నిర్మించుకున్నాడు. ఆ సంగతి తెలిసి నగర పౌరులు ఆయనను చూడబోయి ఆయనతో తమ కష్ట సుఖాలు చెప్పుకుని ఆయన సలహా కోరారు. ఆయన ప్రతి ఒక్కరికి వాళ్ళ కష్టాలు ఎలా ఎప్పుడు తొలగిపోతాయో, అసలు పోతాయో పోవో, వాళ్ళ ప్రయత్నాలు ఫలిస్తాయో ఫలించవో చూసినట్లు చెబుతూ వచ్చాడు. దివ్యజ్ఞాని గురించి రాజుదాకా వెళ్ళింది. ఆయనకు విధిలో పూర్తి విశ్వాసమున్నది. ప్రతి ఒక్కరికి రాసిపెట్టి ఉన్నట్టే జరుగుతుంది. దాన్ని తప్పించటం ఎవరి తరమూ కాదు. అలాంటప్పుడు ఈ దివ్యజ్ఞాని లాంటివాడు జరగబోయేది తెలుసుకోగలిగినంత మాత్రాన అది జరగటం మానదు కదా. కానీ దివాకరుడి మంత్రి సుదర్శనుడికి భవిష్యత్తు తెలియటం వల్ల లాభం ఉండవచ్చునని అనిపించింది. సుదర్శనుడి కొడుకు పుట్టినది లగాయతు రోగిష్టిగా ఉంటున్నాడు. వైద్యులు వాణ్ణి బాగు చేయలేకపోయారు. దివ్యజ్ఞాని ఏమైనా సహాయపడగలడేమోనని ఆయన ఆశపడ్డాడు. మంత్రి చెప్పినది విని దివ్యజ్ఞాని, నీ కొడుక్కు గ్రహదోషమున్నది, నేను చెప్పిన విధంగా శాంతి జరిపించు, కుర్రవాడు ఆరోగ్యవంతుడవుతాడు అన్నాడు. ఆయన చెప్పినట్టే సుదర్శనుడు శాంతి జరిపించేసరికి అతని కొడుకు నెల రోజులలో సంపూర్ణ ఆరోగ్యం పొందాడు. సుదర్శనుడు దివ్యజ్ఞానికి అంతులేని కట్నాలు కానుకలు తీసుకుపోయాడు. అన్నీ విడిచిపెట్టిన వాడికి బహుమతులు దేనికి నాయనా, నాకేమీ వద్దు అని దివ్యజ్ఞాని వాటిని నిరాకరిస్తూ మంత్రికి ఒక ఔషధాన్ని ఇచ్చి, ఎవరినైనా నాగుపాము కరిస్తే వారికి ఆ ఔషధం వేసి బతికించవచ్చునని చెప్పాడు. పాము గండం ఎవరికి ఉంటుందో అనుకుంటూ మంత్రి ఇంటికి వెళ్ళాడు. మర్నాడు ఉదయం మసక వెలుతురులో ఆయన తన ఇంటి నుంచి బయటికి వస్తూ నాగుపామును తొక్కి కాటు తిన్నాడు. దివ్యజ్ఞాని ఇచ్చిన ఔషధం అతన్ని ప్రాణాన్ని కాపాడింది. ఇది తెలిసిన మీదట రాజుకు దివ్యజ్ఞాని గురించి ఆసక్తి కలిగింది. ఆయన భవిష్యత్తును తెలుసుకోవటమేగాక మార్చను కూడా కలడా? ఈ అనుమానాన్ని తీర్చుకోదలచిన దివాకరుడు ఒకసారి వేటకు బయలుదేరిపోతూ దారిలో దివ్యజ్ఞాని కుటీరం దగ్గర ఆగి ఆయన దర్శనం చేసుకుని, స్వామి, వేటాడబోతున్నాను, వేట ఎలా సాగుతుంది అని అడిగాడు. ఇవాళ నువ్వు ఒక్క జంతువును కూడా కొట్టలేవు అన్నాడు దివ్యజ్ఞాని. రాజు వేటలో సిద్ధహస్తుడు.
వేటకు పోయి అనేక జంతువులను కొట్టకుండా ఆయన ఏనాడూ తిరిగి రాలేదు. ఏ దివ్యజ్ఞానికి భవిష్యత్తు కూడా అంత బాగా తెలియదులాగుంది అనుకుంటూ ఆయన అరణ్యంలోకి వెళ్ళాడు. అయితే దివ్యజ్ఞాని చెప్పినది అక్షరాలా నిజమయ్యింది. ఆ రోజు రాజుకు ఒక చిన్న చెవుల పిల్లి కూడా అందలేదు. ఇది జరిగిన కొద్ది రోజులకే దివాకరుడికి పొరుగురాజుతో యుద్ధం దాపురించింది. పొరుగురాజు బలవంతుడు. దివ్యజ్ఞాని సలహా తీసుకుందామని రాజు వెళ్ళి అడిగితే దివ్యజ్ఞాని, యుద్ధం చెయ్యి నాయనా, నీకు జయం తేలికగా లభిస్తుంది అన్నాడు. ఈసారి కూడా దివ్యజ్ఞాని జోస్యం అక్షరాలా నిజమయ్యింది. బలవంతుడినన్న అహంకారం వల్లనో ఏమో పొరుగురాజు వ్యూహరచన శ్రద్ధగా చేసి కొద్ది ఘడియలలో చావు దెబ్బతిని పారిపోయాడు. తర్వాత రాజుకు మంత్రికి దివ్యజ్ఞాని గురించి చర్చ జరిగింది. దివ్యజ్ఞానికి భవిష్యత్తు తెలుసును, దాన్ని మార్చే శక్తి ఆయనకు లేదు. నీ కొడుకును ఆరోగ్యవంతుణ్ణి చేశాడని, నిన్ను పాముగండం నుంచి కాపాడాడు గనుక ఆయనకు భవిష్యత్తును మార్చే శక్తి ఉన్నదనుకుంటున్నావు. కానీ అనేక మందికి రోగాలు నయం కావని, అపజయాలు తప్పవని ఆయన చెబుతున్నట్టు నాకు తెలుసు. నీ కొడుకు ఆరోగ్యం బాగుపడబోతుందని, పాము కాటు వల్ల నీకు ప్రాణహాని లేదని ఆయనకు ముందే తెలుసు అన్నాడు రాజు. రాజు ఇలా అన్న మీదట మంత్రి దివ్యజ్ఞాని ప్రజలకు చేస్తున్న మేలు గురించి, ఆయన దివ్యజ్ఞానం ప్రభావం ప్రజల మీద ఎలా ఉంటుందన్న విషయం గురించి శ్రద్ధగా ఆరాలు తీయసాగాడు. రాజు చెప్పిన మాట నిజం. దివ్యజ్ఞాని కొందరికి కష్టాలు ఏ రూపంలో వచ్చేది చెబుతున్నాడు, కొందరికి తమ ప్రయత్నాలు ఫలించవని చెబుతున్నాడు, ఇంకా కొందరికి జరగబోయే మంచి చెబుతున్నాడు. దివ్యజ్ఞాని చెప్పిన మాటలను బట్టి తమ ప్రయత్నాలు ఫలించవని ముందుగానే తెలుసుకున్న వాళ్ళు ప్రయత్నాలు మానేస్తున్నారు. మేలు జరుగుతుందని తెలిసిన వాళ్ళు నిశ్చింతగా చేతులు కట్టుకుని కూర్చుంటున్నారు. ఈ వివరాలు తెలుసుకున్న మీదట ఒక రాత్రి లోకమంతా నిద్రపోతున్న సమయంలో సుదర్శన మంత్రి ఇద్దరు ఆంతరంగికులతో సహా దివ్యజ్ఞాని పర్ణశాలకు వెళ్ళి దివ్యజ్ఞానిని నిద్రలేపి రథం ఎక్కమని ఒక ఆంతరంగికుడి వెంట ఆ రథంలోనే దూరదేశానికి పంపేసి రెండో ఆంతరంగికుడికి దివ్యజ్ఞానిలాగా జుట్టు, గడ్డాలు, మీసాలు పెట్టి పర్ణశాలలో ఉంచాడు. మర్నాటి నుంచి జనానికి దివ్యజ్ఞాని చెప్పేవి నిజం కావటం మానాయి. దివ్యజ్ఞానే మారిపోయాడని వారికి తెలియదు. సాధువుకు శక్తులు అంతరించిపోయాయనుకుని జనం క్రమంగా రావటం మానేశారు. ఒక మంచి రోజు చూసి మంత్రిగారి ఆంతరంగికుడు పర్ణశాల పాడుపెట్టి మంత్రి దగ్గరికి తిరిగి వచ్చాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, తనకు ఎంతో మేలు చెయ్యడమే కాక ప్రజలను లేనిపోని శ్రమల నుంచి, దురాశల నుంచి కాపాడుతూ వస్తున్న దివ్యజ్ఞానిని మంత్రి ఎందుకు దూరంగా పంపేశాడు? ఆయన వల్ల ఎవరికీ ఎలాంటి నష్టమూ లేదు కదా. ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, దివ్యజ్ఞాని భవిష్యత్తును నిజంగా మార్చగలవాడైతే ఆయన వల్ల లాభం ఉండే మాట నిజమే. కానీ రాజు నిరూపించినట్టు ఆయనకు భవిష్యత్తు మాత్రమే తెలిస్తే అందువల్ల ప్రజలకు, దేశానికి తీరని నష్టమున్నది. భవిష్యత్తు రూఢిగా తెలిసినప్పుడు మనుషులు ప్రయత్నాలు మానేస్తారు. ప్రయత్నమే మానవజాతిని ముందుకు నడిపిస్తున్నది. జ్ఞానం అభివృద్ధి కావడానికి విఫల ప్రయత్నాలు కూడా ఎంతగానో తోడ్పడతాయి. విద్య చెప్పే గురువు శిష్యులకు తప్పులు చేసే అవకాశం ఇచ్చి ఆ తప్పుల ద్వారా వారి జ్ఞానం పెంపొందేటట్టు చేస్తాడు. ఊరికే బోధించి పంపే గురువు శిష్యులను విద్యావంతులను చేయలేడు. బోధ ఎప్పుడూ శిక్షణ కాదు. ప్రజలైనా అంతే. ప్రయత్నం ఫలించదని ముందే తెలిస్తే ప్రయత్నం చెయ్యరు. మంచి జరగబోతుందని నమ్మకంగా తెలిసినా ప్రయత్నం తలపెట్టరు. అలాంటి ప్రజలు ఏదీ సాధించలేరు. వట్టి సోమరిపోతులుగా, జంతు ప్రవృత్తి గలవారుగా తయారవుతారు. చివరకు జంతువులు కూడా ప్రయత్నం చేస్తాయి. కానీ భవిష్యత్తు రూఢిగా తెలిసిన వారు కృషి మానేస్తారు. అది దేశానికి చాలా నష్టం. అందుకే మంత్రి దివ్యజ్ఞానిని సాగనంపాడు అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.